Welcome to our channel Vaishnavi beautiful world. ఈ వీడియోలో salmon fish soup ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఇక్కడ 2 ఫిష్లు అయితే తీసుకున్నాము. ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. వీటన్నిటిని ఒక బౌల్లో తీసుకొని వాటర్ యాడ్ చేసి కొద్దిగా సాల్ట్, నిమ్మకాయని ఇలా కట్ చేసి రసం పిండుకోవాలి. ఇలా రసం అంతా పిండిన తర్వాత వీటన్నిటిని నీట్గా ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇలా అన్నీ క్లీన్ అయిన తర్వాత వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. రుచికి సరిపడినంత కారం, కొద్దిగా ఉప్పు, కొంచెం పసుపు, ఇలా వీటన్నిటిని వేసి ముక్కలకు పట్టే విధంగా ఇలా అన్నీ కలపాలి. ఇలా కలపడం వల్ల ఉప్పు కారం ముక్కలకి మంచిగా పడుతుంది. వీటిని 15 మినిట్స్ వరకు ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టి బౌల్ వేడెక్కాక ఇక్కడ నేనైతే రైస్ బ్రెయిన్ ఆయిల్ తీసుకుంటున్నాను. 2 to 3 పావుల వరకు అయితే ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడెక్కాక వీటిలోనికి కొద్దిగా పోపు దినుసులు వేయాలి. ఇది ఆప్షన్ మాత్రమే. వీటిలోకి ఆనియన్, మిర్చి ఇలా వేసి ఫ్రై కానివ్వాలి. ఇప్పుడు వీటిలోకి అల్లం వెల్లుల్లి తీసుకొని పేస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ అయిన తర్వాత వీటిలోకి వేయాలి. ఇలా వేసి ఒకసారి కలిపి ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న ఫిష్ ముక్కలన్నిటిని ఇందులో యాడ్ చేయాలి. చూడండి, ఇలా చక్కగా ఉప్పు కారం అంతా పట్టినాయి. వీటన్నిటిని తీసుకొని ఇప్పుడు ఈ బౌల్లోకి వేయాలి. ఇలా వేసిన తర్వాత వీటన్నిటిని కలుపుకోవాలి. ఇలా అన్నీ కలిపిన తర్వాత మూత పెట్టి 15 మినిట్స్ వరకు ఇలా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇది మగ్గేలోపు చింతపండు రసం ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా చింతపండును 10 మినిట్స్ బిఫోరే ఇలా నేను నానబెట్టి పెట్టాను. చింతపండు వాటర్ యాడ్ చేసి ఇలా పెడితే ఇగో చూడండి ఇలా అవుతుంది. ఇప్పుడు దీన్ని చింతపండు జ్యూస్ ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ప్రిపేర్ అయిన తర్వాత మూత తీసి ఈ ఫిష్లోకి యాడ్ చేయాలి.
ఈ సూప్ అంతా ఇలా పోసిన తర్వాత ఒకసారి కలిపి మూత పెట్టాలి. ఇప్పుడు వీటిలోకి ధనియాల పౌడర్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఇవి కొరియాండర్ సీడ్స్, ధనియాలు తీసుకొని పౌడర్ చేసుకోవాలి. ఈ ధనియాల పౌడర్ని ఈ ఫిష్ సూప్లోకి వేయాలి. ధనియాల పౌడర్ వల్ల టేస్ట్ మంచిగా ఉంటుంది. ఇది కొద్దిగా మెంతి జీలకర్ర పొడి నేను వేయించి తీసుకుంటున్నాను. ఇలా మెంతి జీలకర్ర పొడి వేయించి తీసుకోకున్నా కానీ ఇలా ఆర్గానిక్ పౌడర్స్ దొరుకుతాయి, తీసుకోవచ్చు. ఇప్పుడు వీటిలోకి ఆనియన్స్, జీలకర్ర వేయించి తీసుకున్న పేస్ట్ కూడా ఇప్పుడు ఇందులో వేద్దాం. ఇది మెయిన్ మసాలా అండి, చాలా బాగుంటుంది. ఒక టమాటా కూడా తీసుకొని ఇలా పేస్ట్ చేసి దీన్ని కూడా ఇందులో వేయాలి. ఇదంతా వేసిన తర్వాత ఒకసారి కలిపి మూత పెట్టి దగ్గర పడనివ్వాలి. ఇప్పుడు వీటిలోకి కావలసిన మసాలా ప్రిపేర్ చేసుకుందాం. కొన్ని ధనియాలు తీసుకోవాలి. ఇక్కడ దాల్చిన చెక్క, లవంగాలు, సాజీరా, 2 ఇలాచీలు తీసుకొని దూరగా వేయించి వీటిని పౌడర్ ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఇలా మసాలా ప్రిపేర్ అయిపోయింది. ఈ మసాలా తీసుకొని ఇప్పుడు ఈ ఫిష్ సూప్లోకి యాడ్ చేయాలి. ఇలా మూత తీసి ప్రిపేర్ చేసిన మసాలాను అంతా తీసుకొని ఇందులో వేయాలి. ఇలా వేసిన తర్వాత ఒకసారి కలిపి వీటిలోకి లాస్ట్గా కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ఇక్కడ పుదీనా ఆప్షన్ మాత్రమే. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా వేయాలి. ఇలా అంతా ఒకసారి కలిపి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. ఎంతో టేస్టీకరమైన సాల్మన్ ఫిష్ సూప్ రెడీ అయింది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఫిష్ సూప్ చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఫిష్ని అన్నంలో కూడా చూద్దాం. ఇలా నేనైతే అన్నం తీసుకొని దానిలోకి ఇలా ఫిష్ తీసుకుంటున్నాను. మా నాన్నకి చాలా ఇష్టమైన ఫిష్ ఇది. ఇలా సూప్లోని అన్నం ఇలా కలుపుకొని తింటుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. వీటిలో ఎక్కడా కానీ ముళ్ళు అనేది ఉండదు. చాలా తక్కువ, ఒకటే బోన్ ఉంటుంది, ఇంకెక్కడా ఉండవండి. ఇది పిల్లలైతే చాలా ఈజీగా తినబెట్టవచ్చు. మా నానిని అడిగి తెలుసుకుందాము ఫిష్ సూప్ ఎలా ఉంది అనేది. ఎందుకంటే మా నానికి చాలా ఇష్టమైన ఫిష్ ఇది. సాల్మన్ ఫిష్ అంటే మా నాన్నకి ఇష్టము. అడుగుదాం ఒకసారి ఎలా ఉందో. నాని, ఫిష్ సూప్ ఎలా ఉంది?
మంచిగా ఉన్నది, మంచిగా ఉన్నది, మంచిగా ఉన్నది, మంచిగా ఉంది.
మా నాని అయితే సర్టిఫై చేసింది, చాలా బాగుంది అని చెప్తుంది. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా కానీ తినొచ్చు, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. Thanks for watching. మా నాని తినడం అయిపోయింది, ఇంకా మేము తినాలి. Bye friends.